ఇవాళ మా ఇంట్లో ఎప్పుడు చేసే సంగటిలా కాకుండా కొంచెం స్పెషల్గా ఉప్మా అయితే చేసింది. ఎందుకంటే కొంచెం రీజన్ అయితే ఉందండి, అది ఎండింగ్లో చెప్తాను. ఫస్ట్ అయితే ఉప్మా ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పేద్దాం. దానికి కాంబినేషన్ వచ్చేసి చట్నీ అన్నమాట, పల్లీల చట్నీ. సూపర్ అంటే సూపర్ చేసిందండి. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే నిజంగా వేరే లెవెల్ అండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఎంతైనా అమ్మ చేతి వంట కదా, అంతే బాగుంటుంది. నాకైతే చాలా నచ్చింది. ఇంకా ఆఫ్టర్నూన్ కూడా ఎత్తి పెట్టమని చెప్పేసి వెళ్ళానన్నమాట. కానీ నేనే తీసుకెళ్ళాను. ఎందుకు అంటే ఇంకా నేనైతే లంచ్ బాక్స్ తీసుకెళ్ళాలి అని చెప్పేసి నా కోసం స్పెషల్లీ చేసిందనమాట ఉప్మా. కానీ నేను తీరా తీసుకెళ్ళానా లేదా అంటే తీసుకెళ్ళాను, కాకపోతే తినకుండా అయితే వచ్చేసాను. అదైతే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఎందుకు తినలేదు అని చెప్పేసి. ఫస్ట్ డే నేనైతే బ్యాగ్ తీసుకొని వెళ్ళలేదండి, నెక్స్ట్ డే నుండి బ్యాగ్ తీసుకొని వెళ్తున్నాను. ఎందుకంటే ఇంకా కావాల్సినవన్నీ పెట్టుకోవాలి, అలానే లంచ్ బాక్స్ పెట్టుకోవాలి. వెళ్ళేటప్పుడు ఇంకా నాకైతే విష్ చేసి బాయ్ చెప్పేస్తున్నారు పిల్లలైతే. వీడియో నచ్చితే లైక్ చేయండి.